హోటల్ ఎప్పుడు వస్తుంది? బాగా ఆకలిస్తుంది.
ఆకలిస్తుందా? అనిత, తనకి యాపిల్ కట్ చేసేవు. అయ్యో సారీ అనిత, హోటల్ వచ్చిందని సడన్ బ్రేక్ వేసాను. ఏది? మీరు లోపలికి వెళ్ళి ఆర్డర్ చేయండి, నేను సురేష్ బండి పార్క్ చేసి వస్తాం.
రాగోమతి, మీరు వెళ్ళండి, నేను ఆయనతో వస్తాను.
అయ్యో మరి నాకెవరు company? You come on come on. దెయ్యానికి మనమే బోని అనుకుంటా.
ఏంటి?
ఈ హోటల్కి మనమే బోని అనుకుంటా అన్నాను. వేడగా ఏదైనా తీసుకురావయ్యా.
Okay madam.
సరేరా.
ఎక్కడికి? మీరు వెళ్ళండి.
అయ్యో మరి నాకెవరు కంపెనీ? కమాన్.
అయ్యో మీరు అనుకుంటున్నట్టుగా దెయ్యం నా ఒంటి మీద లేదు, అనిత ఒంటి మీద ఉంది.
ఈవిడ చెప్పేది నిజం, ఆత్మ అనిత ఒంట్లోనే ఉంది. అది మనకి తెలియదని అనితని నమ్మించడానికే ఆత్మ వదిన ఒంట్లో ఉన్నట్టు నటిస్తున్నాం. అది మాత్రమే కాదు, ఇంటికి వచ్చిన ఇంటి బాబాయ్ వల్లి నంబూదిరి ఆత్మని తరిమడానికే వచ్చారు. ఆ పూజ కోసం ఆయన చెప్పే అనితకి తెలియకుండా రక్తం తీసుకుని మురళి వెళ్ళాడు.
ఈ మంత్రించిన కాటుకుని ఎలాగైనా సరే అనిత నడినెత్తను రాయాలి, అప్పుడే పూజ ఫలిస్తుంది. ఇవన్నీ చేయడానికి హోటల్కి వచ్చాం.
అమ్మా, అబ్బా!
నా చీర కొంగు పట్టుకునే
నేను నిన్ను నమ్మను, నన్ను వదిలేసి వెళ్ళిపోతే ఇకపై ఒక నిమిషం కూడా నిన్ను వదలను.
Madam soup.
ఇంకా నమ్మకపోతే తన నీడని చూడండి.
ఎవరైనా దెయ్యాన్ని చూస్తేనే బాత్రూమ్కి వెళ్తారు. నీ చెల్లెమ్మ దెయ్యంతోనే బాత్రూమ్కి వెళ్ళొచ్చిందే.
దెయ్యం అక్కడికి వెళ్ళిపోయింది. ఏ ఎక్కడికి వెళ్తున్నావు?
మురళి ఇంకా రాలేదు.
ఆయన వస్తారులే, నువ్వు రా. నన్ను వదిలేసి వెళ్తే నాకెవరు కంపెనీ? కమాన్.
నా చెల్లెలు ఏదో ఒకటి వాగుతూనే ఉంటుంది. ఆ అనిత ఆత్మని తెలియక దాంతో ఏదో ఒకటి వాగేస్తే దాన్ని ఎలాగైనా అలర్ట్ చేయాలి.
భయపడకండి, తన్ని నైస్గా పిలుద్దాం.
నువ్వు నైస్గా పిలిచేలోపు తను ఐస్ బాక్స్లోకి వెళ్ళిపోతుంది.
దెయ్యం నాకు ప్రపోజ్ చేస్తోంది.
తను ఇంకా మీరే దెయ్యం అనుకుంటుందండి.
నువ్వుండబ్బా, నేను పిలుస్తా.
నువ్వేం మాట్లాడుకు, దాన్ని నేను హ్యాండిల్ చేస్తాను. అయ్యో, చంపుతుంది. దీనికి వార్నింగ్ ఇద్దామని చూస్తే నాకు వాచిపోయేలాగుంది. దీన్ని సైలెంట్గా తీసుకెళ్ళి నాలుగు పీకితేనే దారికొస్తుంది.
భయంతో ఉన్నప్పుడే నా లవర్కి పలానా మూడు వస్తుంది. నా ఉడ్బి పక్కకి పిలుస్తున్నాడు, ఇప్పుడే వస్తాను. ఇరవై ఐదు ఏళ్ల తర్వాత విడిగా కలవడానికి ఇప్పుడే సందర్భం దొరికింది. కమాన్ కిష్మి.
అయ్యో, నోరు కూడా సాగిపోయింది. నీతో ఉందే అనిత, దెయ్యం దాన్నే పట్టుకుందే.
అవును.
అయ్యో అరవకే, తన్నులు తినకుండానే బాల్చి తన్నేస్తాం.
మరైతే ఇంతసేపు నేను దెయ్యంతో నా కమాన్ కమాన్ అని చెట్టాబట్టా లేచి తిరిగాను.
అవును, అది మాత్రమే కాదు, నువ్వు ఈ కాటుకుని దాన్ని నెత్తి మీద రాయాలి.
నా వల్ల కాదు. దెయ్యాన్ని నాకు తగిలించి మీరందరూ టైం పాస్ చేద్దాం అనుకుంటున్నారా? నా వల్ల కాదు.
ధైర్యంగా వెళ్ళి చెప్తాను, నేనున్నానుగా.
మీరున్నారుగా, అయితే సరే, ఓకే డార్లింగ్.
కానీ నువ్వు ఉండవుగా.
అయ్యో తల్లి, నువ్వే కాపాడాలి.
ఏంటి నాకంటి కనపడలేదే.
దోమ? ఎగిరేటప్పుడు కనిపించడానికి అదేమన్నా ఫ్లైటా? దోమే కదా, కంటికి కనిపించదు. కొట్టాడంట. అయ్యో, మా అన్నయ్యకి ఏమైంది? మా అన్నయ్యకి
ప్లేట్ తగిలింది, ప్రాణం పోయింది.
అన్నయ్య!
ఏంటి
నెక్స్ట్ దెయ్యం రెడీగా ఉంది.
ఛ, ఈయన దెయ్యం అంటే ఆ దెయ్యాలకి సిగ్గు చేట్రా.
ఆయన్ని చూసారా?
ఎవరిని?
వ్యాన్ని పార్క్ చేసి వస్తానని చెప్పారు.
ఆయన ఒక పిల్లోని తీసుకెళ్లి చాలాసేపు అయిందమ్మా.
త్వరగా రండి, తను వెళ్ళిపోతుంది.
ఓ ఆగండి, ఈ అగ్గిపుల్ల మోసుకురావాలిగా.
ദാ ഇവിടെ കുഴിക്കേ.
వెనక నుంచి దెయ్యంలాగే
ముందు నుంచి చూసిన దెయ్యం దెయ్యంలాగా ఉంటుంది.
మాట్లాడమాపి వెళ్ళి కాటుకణం రాయండి. వెళ్ళండి.
నా బుగ్గ కిందకు సాసు పూసావు.
ఇంకొకసారి ట్రై చేయమంటావా?
నన్ను నిన్ను ఫ్రై చెయ్యమంటావా?
అక్క కొంచెం బండి పక్క అర్జెంట్ గా వస్తోంది.
అక్క వాడు సెంట్ వేసుకుంటేనే వాసన అక్క, ఒకటికి వెళితే గబ్బు తట్టుకోలేమక్క, కొంచెం బండా పక్క.
వెళ్ళి వెంటనే రాకురా, ఓ గంట తర్వాత రా. అంతవరకు బండి తీయనివ్వం. పో పో పో.
ఏంటబ్బా గాలి రావడం లేదు, బండి ఎందుకు ఆగింది? పోనివయ్యా.
ఇప్పుడు ఎవరు రాస్తారు?
దేన్ని?
కాటకనయ్యా.
అయ్యయ్యో, ఇంకా రాయలేదా? ఇలా ఇవ్వండి.
ఈ బల్లిగాడు ఏం చేయబోతున్నాడు? రాసేసాడు రా.
ఏంటమ్మా లుక్కు? దెయ్యమంటే మేం భయపడిపోతాం అనుకున్నావా? నువ్వు నన్ను ఎలా చూసినా ఏమీ చెయ్యలేవు. నీకు ప్రాణభిక్ష పెడుతున్నాను, పారిపో. ఎంత గొప్ప దెయ్యాన్నైనా సరే తరిమేసే పోటుగాడు నా వెనకాల కూర్చున్నాడు. వాడి టాలెంట్ చూపించాడో నువ్వు తట్టుకోలేవు. వాణ్ణి వైద్యుడిగా చూసుంటావు, జ్యోతిష్యుడిగా చూసుంటావు. వాడి ఇంకో ముఖాన్ని నువ్వు చూసుండవు. చూపించబ్బా. ఏంటి ఒక్క ముఖం కనపడడం లేదు?
ఇంతవరకు దెయ్యం మనిషిని కొట్టడం చూసుంటావు, తొండను తొక్కడం ఎప్పుడన్నా చూసావా? ఇప్పుడు చూడు.
దెయ్యాన్ని చూస్తే భయపడవా?
ఎవరమ్మా అన్నారు? నేను ఉచ్చబోసుకుంటా.
మా అన్నయ్య పాపం, మీరు కూడా పాపం.
ఈ వికెట్ మాత్రం తప్పించేసుకుంటుంది.
నాకే ప్రాణభిక్ష పెడతావా?
నేనే భిక్ష అడుక్కునే వాళ్ళ ఉన్నాను, నేను నీకు ప్రాణభిక్ష పెట్టడం ఏంటమ్మా?
మా అన్నయ్య ఇలా అయిపోయాడా?
ఆడేమన్నా దేశ సేవ చేసి వచ్చాడా? దెయ్యం చేత తన్నులు తినొచ్చాడు. బల్లిగాడు బతికాడు. గుండు సూదికి సింగం మీసాలు ఒకటి.
ఇన్నేరం ఈ విషయం తనకి తెలుసుంటుంది, కాని తని ఇక్కడికి రాదు. మురళిని పిల్లాడిని ఈ నిమిషం చంపాలన్న కసి పెరుగుతుంది. అందుగుండా అవర తేడి తను ఇంటికి పోవా.
వద్దు కళ, తప్పు చేస్తున్నావు, చెప్పింది విను. పిల్లాడు ఏ తప్పు చేయలేదు, వాడిని వదిలే. వద్దు కళ, వదిలే.
శరవణ మహాదేవ హర హర ఏది ఏది హూద హూద శీఘ్రం వా వా ఆకర్షయ ఆమాకర్షయ ఆవేశయ ఆవేశ మహాదేవ
ఇక్కడ ఉండు, వస్తాను.
సంభయ.
స్వామి, అంతా పూర్తయిపోయినట్టే కదా స్వామి?
ఇప్పుడే మొదలయ్యింది. ఆ ఆత్మని అంతం చేసే మార్గం నేను మంత్రించిచ్చే శూలాయుధాన్ని దాని ఒంటి మీద గుచ్చాలి. కానీ ఇది ఆత్మే తన చేతులతో చెయ్యాలి.
అది సాధ్యమా స్వామి?
మామూలుగా దుష్టశక్తి ఏ ఒంట్లోకి ప్రవేశించినా తన శక్తితో ఆ ఒంట్లో ఉన్న ఆత్మని అదుపు చేస్తుంది. కానీ ఎలా తరిణ తెలియం, దుష్టాత్మ గెలవాలనేం లేదు. దుష్టాత్మను మీరి ఆత్మ బయటికి రావడానికి ప్రయత్నిస్తుంది. నీ చెల్లెల్లాంటి బలహీనమైన ఆత్మ వల్ల అది కుదరదు. అదే గనక బలమైన ఆత్మ అయితే చిన్న అవకాశం దొరికినా దుష్టాత్మను మీరి ఆత్మ క్షణకాలంలో తాను చెయ్యాల్సింది ఆలస్యం చేయకుండా చేస్తుంది. కానీ అది అంత తేలిక కాదు. శరీరంతో ఆత్మ పోరాడే ఒక్కో క్షణం దుష్టాత్మ శరీరాన్ని అంతం చేసే ఆపదుంది. ఒకవేళ ఆత్మ గెలిచినా ఆ శరీరంలో ఉన్న ప్రాణానికి హామీ లేదు. ఇలా ప్రాణాన్ని పణంగా పెట్టడానికి ఎవడు తెగిస్తాడు?
నేను చేస్తాను.
ఇక అంతా మంచే జరగాలని ఆ దేవుణ్ణి ప్రార్థించు.
పశుపతే ఓం నమః. కండపాల
తను నిన్ను ఆవహించింది, తనని అదుపు చేయి, నిన్ను ఆక్రమించుకోనివ్వద్దు. శూలాన్ని తీసి గుచ్చు, వేగం రా రా, తీసి గుచ్చు.
ఓం భూర్భువ
రా, నిన్ను ఆక్రమించుకోనివ్వద్దు. రా,
కర్మరా ముఖరం చాగ
నీ వల్ల అవుతుంది, దాన్ని ఆక్రమించుకోనివ్వద్దు. మీ కుటుంబం ఇప్పుడు నీ చేతుల్లో ఉంది. రా, శూలాన్ని తీ, రా రా రా, వచ్చి గుచ్చు, రా, నీ వల్ల అవుతుంది, రా. వేగ అంబులెన్స్ లో కేటికో, ముందు పెట్టను. ఆత్మ పూర్తిగా దిగాక శవాన్ని తగలటం.
నా వల్ల కావట్లేదు, గుండె నొప్పి.
స్వామి, స్వామి నువ్వే, ఏమైంది నీకు?
ఎందుకు పറ്റി సార్? పరాయణం సార్, ఏమైంది సార్? ఏమైంది సార్? పరాయణం సార్.
నేను నీకు ఏమీ చేయలేదు. దేవుడే మిమ్మల్ని కాపాడాలి. గుడికి వెళ్ళండి.
ఎలా స్వామి మీరు లేకుండా?
వెళ్ళు, ఆ అమ్మవారే రక్ష.
రా.
అదిగో చిన్నబాబు వచ్చేసారు.
రండి బాబు, ఆ దెబ్బలేమిటి?
తర్వాత చెప్తాను. హోమం మొదలుపెట్టి కుంభాభిషేకం చేయండి.
గురుగారు చెప్పిన శుభగడియలకి ఇంకా పది నిమిషాలుంది. మన ఇష్టం వచ్చినట్టు చేయలేం కదా.
చిన్న అవకాశం దొరికినా దుష్టాత్మను మీరి ఆ ఆత్మ క్షణకాలంలో తాను చెయ్యాల్సింది ఆలస్యం చేయకుండా చేస్తుంది.
బాబు ఆగండి, ఎక్కడికి?
త్వరగా వెళ్ళు, తిరిగి చూడకుండా పరిగెత్తు, వెళ్ళు. సురేష్ త్వరగా వచ్చేరా.
బాబాయ్.
వెళ్దామా?
నేను ముందు కూర్చుంటాను.
నో ప్రాబ్లం, నువ్వే కూర్చో.
సో రవి, మళ్ళీ ఎప్పుడు రావడం?
వన్ మంత్ కేరళ ఫారెస్ట్ లో కవరేజ్, ఛానల్ నుంచి ప్రెషర్ పూర్తి చేసుకుని మంత్ ఎండ్ లోగా వచ్చేస్తాను. Okay, see you, take care, bye మా.
బాయ్ రవి, జాగ్రత్తగా వెళ్ళరా.
మీరు ఇక్కడ?
ఆంధ్రకి కేరళకి పెద్ద దూరం ఏం లేదు. కార్ రెడీ, సార్ రెడీ అను.
మంజు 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 ఆంధ్ర మూకుళ్ళు నేంద్రం బళం చిప్స్ ఫ్రై అయిపోయాయి.
బావగారు, నా చెల్లెలికి ఒక దారి చూపించి వెళ్ళండి.
రేయ్, నీతో ఆ రోజే చెప్పాను కదరా, నీ చెల్లెలికి దూరం అయిన తర్వాత నేను ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. నాకు ఇదే గెటప్లో ఓ కొడుకున్నాడు, నన్ను వదిలేయండిరా.
వెళ్లే ముందు నా చేతులతో ఒక కప్పు కాఫీ తాగి వెళ్ళండి.
ఇదొక్కతే, ఇదిగో నన్ను మర్చిపో.
Good bye.
ఎర్రరే, ఇన్నేళ్లుగా నీకోసం కన్ని పిల్లగా నేను ఎదురు చూస్తుంటే నువ్వు ఇంకొకతిని పెళ్లి చేసుకుని ఒక బిడ్డని కూడా కన్నావా? నువ్వు నాకు చేసిన ద్రోహానికే ఇప్పుడు నువ్వు తాగిన కాఫీలో విషం కలిపే.
విషమా?
పాపిష్టిదానా, వల్లకాటికెళ్లే వయసులో కూడా విలనిజం ఏంటే నిన్ను? డాక్టర్
బావగారు, ఇప్పటికి మించిపోయింది లేదు, విరుగుడు మందు రెడీగా ఉంది. నా చెల్లెని చేసుకుంటానని ఒక్క మాట చెప్పండి.
దానికంటే ఇంకో గ్లాస్ కాఫీ ఇచ్చి చంపేయమంటారా?
అన్నయ్య, వీడిని ప్రాణాలతో వదిలిపెట్టకూడదు.
కరెక్ట్ చెల్లెలు.
ఇలాంటి వాళ్ళని చంపేయాలి.